హలో, హైడ్లో ఉండకండి గాయస్, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. S L diaries S L diaries sister, hi sister, ఎలా ఉన్నారు? బాగున్నారా? Like done, thank you so much sister. Hello అక్క, హాయ్ మా, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. కాసేపు లైవ్లో సపోర్ట్ చేయొచ్చు కదా నాన్న. అలానే నా షార్ట్ వీడియోకి కామెంట్ చేయి నాన్న, నేను కూడా సబ్ చేస్తాను నీ ఛానల్ని. హాయ్ అక్క, నేను గుర్తున్నానా? హాయ్ అక్క, నేను గుర్తున్నానా? ఎవరు నాన్న, మర్చిపోయాను. హాయ్ అక్క, నన్ను మర్చిపోయారా? ట్రెండీ వీడియోసా? ఓకే నాన్న, trendy. Hi, good evening Kanya. Hi Narendra గారు, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సూపర్ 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 అంటుంది మా ఎస్ఎల్ డైరీస్. మాట్లాడడానికి ఎవరు లేరు కన్యా, లేరు కన్యా. అయ్యో, అందరితో మాట్లాడొచ్చు కదా. సూపర్ సూపర్ అంటుంది. Thank you so much మా. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి. తొమ్మిది నుంచి టెన్ వరకు లైవ్ పెట్టు కన్యా. ఈరోజు పెడతాను, ఖచ్చితంగా పెడతాను, ఓకేనా? సూపర్ సూపర్ అంటున్నారు. Thank you, thank you sister. Hi sister, good evening. Hi Tanu sister, good evening. Tea తాగారా sister? Varshini గారు హాయ్ అండి అంటున్నాడు ఆర్య. ఏం గారు అండి వర్షిణి అను. హా, like done sister, thank you so much Tanu sister. Tea తాగారా sister? కన్యా అక్క, నా పేరు ఖుషి. నీ పేరు ఖుషీనా? ఓకే, ఈరోజు నుంచి ఇప్పుడు గుర్తుపెట్టుకుంటా, స్క్రూలు బిగిస్తున్నా అనమాట గుర్తుపెట్టుకోవడానికి. నేను రాను నైట్, చంపేస్తా రానంటే. రావాలి ఖచ్చితంగా. నువ్వు పెట్టినా వచ్చేవాళ్ళు ఎవరు లే. శ్రీ, నువ్వు అసలు వచ్చి సపోర్ట్ చేసాడు అంటే చెయ్యి, లేదంటే వద్దు, వదిలేయి, సరేనా? నువ్వు అలా కామెంట్ పెడుతుంటే నాకు చాలా బాధ వేస్తుంది. నువ్వు ఏదన్నా కామెంట్ చేస్తే నేను యాక్సెప్ట్ చేస్తే చేసినట్టు, లేదంటే లేనట్టా? This is not correct Sri. లేదు సిస్టర్, మీరు నేను తాగేశాను తను సిస్టర్. సూపర్ సూపర్ అంటున్నారు. Thank you so much sister support చేస్తున్నందుకు. కన్యా బంగారం, నిజంగా చంపేస్తా రాకపోతే. నీ ఫోటో మరీ అదే పనిగా స్క్రీన్ షాట్ చేసి మరీ పెట్టుకోండా. నరేంద్ర గారు ఉన్నారా ఏంటి అలా కామెంట్ చేసి వెళ్ళిపోయారా? అంతేలేండి, రాను అంత లేదు, వస్తావు ఖచ్చితంగా. Hi sister, like done. Hi Kavitha బంగారం, super super, thank you so much. రాను, వస్తావు, నీ యొక్క మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా వస్తావు. హలో ఆల్, గుడ్ ఈవినింగ్ అంటున్నారు తను సిస్టర్.
కవిత ఏంటి అలా చూస్తున్నావు? అక్క నేను వస్తా, thank you మా. ఖుషి కన్యా బంగారం, కవిత బంగారం చెప్పురా. కన్యా బంగారం కన్యా బంగారం అంట, ఖచ్చితంగా వస్తావు. నమస్కారం. Okay bye. Okay bye Sri. Super super. హా ఎస్ వస్తా. అది మా బంగారు కొండ అలా ఉండాలా. కవిత సిస్టర్ టీ తాగావా? ఏంటి స్పెషల్ టుడే? సూపర్ సూపర్ అంటున్నారు డైరీస్. మా నీ పేరేంటిరా? ఎస్ఎల్ డైరీస్ ఆర్కేఎన్. నాన్న నీ పేరు చెప్పురా, నేను గుర్తుపెట్టుకుంటా. ఖుషి ఉన్నావా? ఖుషి హైడ్లో ఉండకండి, ఫాస్ట్గా కామెంట్స్ రావాలి, ఫాస్ట్గా కామెంట్ చేయండి. శరణ్య ఓ ఓకే ఓకే, ఇప్పుడు నేను షేర్ చేశాను కదా లైవ్. ఓకే ఏం చేయాలా? బయట రా, వచ్చి బట్టలు వేసుకో. Saranya sister okay sister, super super, thank you Saranya sister. మీరు కూడా లైవ్ చేసేటప్పుడు నాకు షేర్ చేయండి సిస్టర్, నేను కూడా వస్తాను సరేనా? ఎందుకంటే ఒక ఒక్కొక్కసారి మనకు నోటిఫికేషన్స్ రావడం లేదు కదా, అందుకు. Super super, thank you sister. హైడ్లో ఉండకండి. వర్షిని, ఆర్య, ఖుషి ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. కవిత, కవిత బంగారం ఉన్నావా? బంగారం కామెంట్ చేయి బంగారం. సూపర్ సూపర్, సిక్స్ మెంబర్స్ ఉన్నారు కానీ ఒక్కరే కామెంట్ చేస్తున్నారు. కళ్యాణి మర్దలు ఉన్నావా? సిక్స్ మెంబర్స్ ఉన్నారు, సైలెంట్గా ఎందుకున్నారు?